ఇంటి గుట్టు మాత్రం బయట పెట్టేస్తున్నారు. ఇంటి గుట్టు ఎప్పుడు బయట పెట్టకూడదు. ఇంట్లో జరిగే సమస్యలు 100 ఉండొచ్చు, కానీ ఇప్పుడు టీవీలే వేదికలు అయిపోయినాయి.
నిజం.
అందులోనే ఇంటి సమస్యలు, భర్త గురించి భార్య కామెంట్ చేస్తుంది, భార్య గురించి భర్త కామెంట్ చేస్తుంది. మొన్న చెప్పారు ఒకడు, ఇంత దారుణాతి దారుణంగా ఉన్నాయండి కుటుంబ వ్యవస్థలు. అంటే తల్లిని ఎలా చూడాలో తెలియట్లే, అన్న భార్యను ఎలా చూడాలో తెలియట్లే. అందుకే రామాయణం చదివితే లక్ష్మణస్వామికి అన్ని ఆభరణాలు రాముడు చూపించి, వానరాలు ఆంజనేయ స్వామి తెచ్చిచ్చాడు, ఈ ఆభరణాలు ఏవో చూడు నాకు తెలియట్లేదు అని కళ్ళ వెంట నీళ్లు పెట్టుకున్నాడు రాముడు. పెట్టుకుంటే లక్ష్మణస్వామి అన్నీ తీసి, నాహం జానామి కేయూరే నాహం జానామి కుంతలే నూపురే తుభి జానామి అన్న, నాకు ఈ నూపురం ఒకటే తెలుసు అన్న, పాదానికి పెట్టుకునేది కదమ్మా సీతమ్మ, నాకు ఇది బాగా తెలుసు, ఇది సీతమ్మది సీతమ్మది అన్నట్ట.
సీతమ్మ తల్లి.
అంటే మరి ఈ ఆభరణం ఈ ఆభరణం అంటే అన్నా నేను ఎప్పుడు చూడలేదన్నా, నిత్యం పాదాభివందనాత్, నిత్యం నా తల్లి పాదాలని అలా ఆశ్రయిస్తా గనక ఆ పాదార విందాలకున్న ఈ ఆభరణం నాకు తెలుసు అన్నాడు లక్ష్మణ స్వామి. అంటే చూపు ఎక్కడుంది, మనిషి యొక్క స్వభావం క్యారెక్టర్ తెలుస్తుంది కదా. కానీ ఇప్పుడు మనుషుల దృష్టి ఎక్కడ ఉంటుంది అని మనం ఆలోచించుకోవాలి కదా. అందుకని ఆ గ్రంథాలు చదవడం వల్ల మనిషి ఇలా ఉండాలా అని తెలుస్తుంది. అందుకే చెప్పే వ్యక్తులు కూడా కావాలి.
వాటిని దూరం కావాల్సి.